హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజైతే మన sarees ఇంకా ఇవైతే ఉన్నాయండి. ఎవరన్నా బుక్ చేసుకోకపోతే తొందరగా అయితే బుక్ చేసుకోండి. చాలా మంచి మంచి sarees ఉన్నాయి, మిస్ అవ్వద్దు. అన్నీ కూడా డిస్కౌంట్లో ఆఫర్లో పెట్టేశానండి. ఎవరికైనా కావాలితే మాత్రం ఖచ్చితంగా బుక్ చేసేసుకోండి. ఎక్కడికైనా all over India courier అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలితే ఖచ్చితంగా బుక్ చేసుకోండి. ఇప్పుడు అయితే చూపిస్తాను, ఒక్కొక్కటి దగ్గర నుంచి చూసేయండి. ఇవైతే 550 అండి. ఇవి చూసారు కదా, జార్జెట్, బెనారస్ జార్జెట్ sarees ఇవి. తర్వాత ఇవేమో 250 sarees ఇవి. ఈ మూడు కూడా 250 sarees. ఇవి 400 సాటిన్ లైన్స్ ఉన్నవి sarees అన్నమాట. ఇవి 400 రూపీస్. తర్వాత ఇవేమో మంగళసూత్ర డిజైన్. తర్వాత ఇవేమో బెనారస్ పట్టు sarees అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా మంచి ఫ్యాబ్రిక్. తర్వాత ఇవేమో న్యూ ట్రెండింగ్ మోడల్ కాదండి ఇవన్నీ కూడా. ఇది ఒక డిజైను. నేను అన్నీ కూడా లైవ్ చేస్తానండి వీడియో. ఎవరికైనా కావాలితే మాత్రం ఖచ్చితంగా లైవ్ అయితే చూడండి. సాయంత్రం 8:30కి లైవ్ పెడతాను, మిస్ అవ్వద్దు. ఇవి 400 రూపీస్ sarees. ఇందులో ఇంకొకటి రెడ్ కలర్ కూడా ఉంది. ప్రస్తుతానికైతే ఇవి ఉన్నాయండి, ఈ కలెక్షన్స్ ఉన్నాయి. ఎవరికన్నా కావాలితే మాత్రం మిస్ చేసుకోవద్దు, బుక్ చేసేసుకోండి తొందర తొందరగా. All over India free shipping ఉంటుంది. చాలా మంచి క్వాలిటీ ఆఫ్ sarees అండి. ఖచ్చితంగా అయితే బుక్ చేసుకోండి, మిస్ అవ్వద్దు. ఆఫర్ ఉన్నాయండి, అన్నీ ఆఫర్ ఉన్నాయి, ఆషాఢం ఆఫరు ఉన్నాయి. ఖచ్చితంగా మంచి క్వాలిటీవే తీసుకొచ్చాను. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి, ఓకేనా? నా వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నా వీడియో ఫుల్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసిన మీ అందరికీ కూడా చాలా అంటే చాలా thanks అండి. ఇప్పటి వరకు చాలా వరకు చాలా సపోర్ట్ చేశారు. ఇంకా ఇంకా ముందు ముందు కూడా ఇలానే ఇంకా బాగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. ఓకేనా? Bye bye.